ఎవరో తగువుకొచ్చారట కదా, కండక్టర్ ఎవరో.
అది ఎలా ఉందంటే,
హ్మ్.
మా కన్యకా పరమేశ్వరి గుడి ఉంది.
ఆ!
ఆ గుడికి వెనకాల రోడ్డు ఉంది.
హ్మ్.
Main road.
ఆ రోడ్డు తర్వాత కాలువ ఉంది. సాధారణంగా కాలువలో స్నానం చేసి ఇలా గుడిలోంచి వచ్చి వెళ్ళడం అలవాటు.
హ్మ్.
అయితే గుడి గోపురం ఉంది ఇక్కడ. ఆ గోపురం తలుపులు వేసేసేవారు ఒక్కోసారి. వేసేస్తుంటే ఇంకా ఇలా ఇటు తిరిగి వెళ్ళేవాళ్ళు. నూతికి ఇటు వెళ్తే నుయ్యి ఉంది లోన, నూతి దగ్గర స్నానం చేసేసి వాళ్ళు ఇలా గడిపేసుకునేవారు అనమాట. అలా చేస్తే అక్కడ తలుపేసేసారు కాబట్టి సీక్రెట్గా ఉండేది. సీక్రెట్గా ఉంటూ ఏంటంటే పేకాట ఆడేవారు ఎవరో కొంతమంది లేబరు ఇలా ఇలా చేసేసేసరికి సీక్రెట్గా అనమాట, పోలీసులకి తీయకూడదని. మేము వెనకాల వెళ్ళి విజిలేసేసి పట్టుకోండి వాళ్ళు.
<laughs> అంటే పోలీసుల్లాగా.
ఆ!
ఆళ్ళు లేచి బెదిరేవాళ్ళా?
వాళ్ళకేంటి పల్లెటూరు కదా.
పరువు.
పారిపోయేవారు. పరువు.
మేము అదేదో నంచుకోవడానికి అన్నం అది తెచ్చుకుని వదిలిపెట్టేశారు. దాక పచ్చడి అనే పేరుడికి.
ఆహా!
అది అయిపోయిన తర్వాత దానికేమో 3, 4 అంతస్తులు. అంతస్తుల్లోకి వెళ్ళడానికి మెట్లు లేవు. మెట్లు లేకుండా ఏంటి పక్కన బొమ్మలు, విపరీతమైనటువంటి బొమ్మలు అవి ఉన్నాయన్నమాట. ఆ బొమ్మ వెనకాల బొమ్మ, బొమ్మ వెనకాల బొమ్మ ఉంటేనే అవి పట్టుకుని ఎక్కేసేవారు అనమాట. గోడ గోడ మీద పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం.
హుహు.
బ్యాలెన్స్ డిజార్డర్ ఏమీ లేదు. నిక్కరేసుకుని
<chuckles>
అప్పుడంతా
గోడ మీద, గోడ గోడిగా ఉండేది పైగా.
ఓహో!
అయినా కూడా నేను
అయినా గూడా ఎక్కేసేవాళ్ళు.
అయినా కానీ అంతే అలా వెళ్ళిపోయేవాళ్ళం. అలా వెళ్ళి ఇలా వెళ్ళిపోయి ఎక్కిన తర్వాత ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పుడు బొగ్గు బస్సులు ఉండేవి.
హుహు.
ఆ!
బొగ్గు బస్సులు అంటే తెలుసా?
బస్సులు బొగ్గుతో నడిచేవి కదా.
ఆ! దానికేం తెలుసు?
బొగ్గుతో నడిచే బస్సులా?
నాటకేం తెలుసు?
పెట్రోల్తో కాదు,
ట్రైన్ లాగానా?
బొగ్గులు ఆ!
ట్రైన్ లాగంటే అలా కాదు, అది వెనకాల ఇది ఉండేది, ఈ పెద్ద
ఆ! చిమ్నీ లాగా.
డ్రమ్ములాగా.
డ్రమ్ము.
పొయ్యి కరెక్ట్.
ఆహా!
దాంట్లో పైనుంచి బొగ్గేసేవాడు.
ఆహా!
బొగ్గు బస్తా 6 రూపాయలు.
అమ్మ!
6 రూపాయలు బస్తాతో 50 మైళ్ళు వెళ్ళిపోయేది.
ఆహా!
ఎలాగా ఇంత బొగ్గు వేసేసి వెనకాల క్లీనర్ ఉండేవాడు బస్సుకి, ఆడు తిప్పేవాడు అన్నాడు పంక.
ఆ! ఆడు తిప్పుతా ఉండాలి. ఆహా!
తిప్పేసరికి ఈ కార్బన్ ఆక్సైడ్ ఏదో, కార్బన్ మోనాక్సైడ్ ఏదో ఉందనుకుంటాను, అది పట్టుకుని ఒక సిలిండర్లోంచి అలా గ్యాస్లోంచి అలా వెళ్తుంది.
ఆహా!
అది మండుతుంట.
మండుతుంట. మండింది దానికి ఎలా ఇంజిన్ స్టార్ట్ చేయడానికి ఇంత కీ రాడ్లా ఉంటుంది, అది వేసి హ్యాండిల్
ఆ! రౌండు. విమానాలకు కూడా తిప్పేవారు. ఇలా ఇలాగ. కార్లకి.
అదే ఇట్లా ఉండి జడ్లా ఉంటుంది.
ఆ!
ఆగినప్పుడల్లా కూడా అలా వేసేసి
అది చేసేవారు.
జడ్లాగా.
హ్యాండిల్ తిప్పేవాడు. ఈ క్లీనర్ హ్యాండిల్ చేసేయడానికి తిప్పడానికి ఒక మనిషి ఉండేవాడు, ఒక కండక్టరు, ఒక గుమాస్తా, ఒక డ్రైవరు.
గుడ్డు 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 గుడుగుమని. ఓహ్! ఆహా! డబ్బులు తీసుకోవడానికా?
ఆ!
మరి
స్టాఫ్ దానికి దాని కెపాసిటీ ఎంత అంతా కలిపి 20 ఎంత ఉంటుంది.
ఆహా! హ్మ్. హుహు.
అలా ఐదుగురు వీళ్ళే
చాలా చిన్న తక్కువ.
ఐదుగురు వీళ్ళే.
సెట్విన్ బస్సులాగా.
సెట్విన్.
దానికి కాలకుండా చుట్టూరను పెట్టి ఈ చెక్క పెట్టి ఉండేది.
ఓహో!
ఈ చెక్క పెట్టి వైపున ఇటో సీటు ఇటో సీటు ఉండేది అనమాట వెనకాల.
హుహు.
బోనెట్.
అది కాలదు, అలా ఉండేది బొగ్గు. బొగ్గు ఎలా వేస్తూ ఉండేవాడు, ఇది చేసేవాడు. అది చాలా స్లోగా వెళ్తుండేది. మెట్ట ఏదైనా ఎక్కాలంటే దిగి తొయ్యాలి.
దిగి తొయ్యాలా? <laughs> అచ్చా!
ఎత్తు
ఆహా!
ఆ బస్సులు వచ్చేవి. మేము పైకి ఎక్కాం.
ఆ!
ఈ బుక్స్ బస్సులు ఇలా డుమ్ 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 అని చేస్తుంటే అక్కడ ఈ చేసినటువంటి వదిలేశారో ఏం చేశారో ఆ దాంట్లోనూ బొమ్మరాళ్ళకి సంబంధించినటువంటి చిన్న ఈ ఇసుకలు పెద్ద ఉంటాయి చూడు,
ఆ! ఆ! రాళ్ళు.
రాళ్ళు
బొమ్మరాళ్ళు,
ఆ!
బొమ్మరాళ్ళు.
ఆ!
ఆ రాళ్ళు గుట్ట ఉండేది అక్కడ.
ఇసుక జల్లించేసి పోసిందనమాట. హ్మ్.
ఈ విగ్రహాలు చేసేటప్పుడు ఏదో పెట్టుకున్నాడు, వదిలేసినట్టున్నారు.
ఆ! ఓకే.
అది మాకేం చేసాము, అది చేసేసరికి ఏమి తోచక ఒకసారి ఇలా వేసాం. ఇలా విసిరితే కారు మీద వెయ్యాలని కాదు, ఇలా అడ్డం వచ్చింది అంటే హలో అని చెప్పేసి ఇలా ఇచ్చేస్తే అది బస్సు మీద తగిలింది.
ఆహా!
వాళ్ళు కంగారు పడ్డారు. అది మాకు సరదా వేసింది.
<laughs> ఆ!
ఇంకా అక్కడి నుంచి బస్సు రాగానే గుప్పిడి తీసుకోవడం కొట్టడం.
రాయించడం, ఎగేయడం. టక్.
వాళ్ళకేమో ఎక్కడి నుంచి వచ్చేదో తెలుస్తావు.
ఆహా! మీరు మీరు గోడెక్కారు.
గోపురం,
గోపురం మించే. ఓహో!
గోపురం మీద ఇంత తన్ను ఇంత ఉంటుంది, దాంట్లోంచి వచ్చి ఇలా వేసేసి లోపల తప్పుకునేవాళ్ళం కనపడకుండా.
వాళ్ళకి తెలీదు. అవునవును. అవునవును. అంతే. మళ్ళీ కూర్చుండిపోవడం. కనపడకుండా. ఆహా! ఓకే.
అంటే ఇలా చూసేవాళ్ళం అనమాట వాళ్ళు ఏం చేస్తున్నారని.
<laughs> అనుకో. ఆ!
చేస్తే అలాగా 4 రోజులు 5 రోజులు అయిపోయింది బస్సులో.
కనిపెట్టేసారా?
ఒకసారి అద్దానికి కూడా తగిలింది.
అబ్బో!
తగిలితే ఈ డ్రైవరు కొంచెం ఆఫ్ చేసి తెగ కింద పైకి కిందకి ఎక్కడ లేదు. ఇంకా అక్కడి నుంచి క్లియర్గా వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయో చూడండి, ఇదిగో ఇక్కడ ఉండగానే రాళ్ళు పడుతున్నాయి అని అని చూసి అక్కడికి వెళ్ళేసరికి వేసారు.
ఆ! ఆ!
వేస్తే ఒకడు చూశాడు.
హ్మ్.
చూసి లండి కొడకలరా అని ఆయన తలిపేసేసి ఉంది.
హ్మ్.
ఏం చేస్తాడు అని అటు తిరిగి ఇటు తిరిగి ఆయనేమో ఇచ్చేసేస్తాను జాగ్రత్త అని చెప్పాడు. ఆ మరుసటి రోజు మనకి ఇలాంటి ఇది తెలియదు, అక్కడ కనపడతామేమో అని మేము తప్పుకున్నాం అనమాట.
హుహు.
మరుసటి రోజు వచ్చేసరికి మామూలుగా వేసేసాము. వేసేసరికి వాడు ఒకసారి చూశాడు కదా, చూశాడు, ఓహో వీళ్ళు పైనుంచి వేస్తున్నారని చెప్పేసి వాడు కూడా ఎక్కడ మొదలెట్టాడు.
ఆడు గైడువే. ఆ!
అక్కడి నుంచి ఈ విగ్రహాలు అట్టుకుని ఎక్కేయడం నిత్యం లేదు. వాడు వస్తున్నాడని చెప్తే ఇటువైపు నుంచి మేము పరుగు.
దిగిపోవడం.
నేనేమో నాన్న సత్యం గారి ఇంట్లోకి సందులోకి పారిపోయాను. ఈ కాపర్ హనుమంతరావు గారు కొంచెం స్లో, ఆడు దొరికిపోయాడు.
దొరికిపోయాడా? ఆ!
దొరికిపోతే వాడిని ఏం తీసుకెళ్ళారు, 2 మైళ్ళు బస్సు మీద తీసుకెళ్ళిపోయి వదిలేశారు అక్కడ.
అటు నడుచుకురావాలి. అదే పనిష్మెంటు. సూపరు.
మార్టేరు ఆ ప్రాంతంలో వదిలేశారు.
సూపరు.
వదిలేసేసరికి ఆడేమో ఏడుస్తూ వచ్చి లంచ కొడుకు వడగమాడు చేసేసి వేశాడు
ఆ!
అని వాళ్ళ అమ్మతో చెప్పాడు.
ఆ!
అది వచ్చి ఆవిడ వచ్చి నాంచారమ్మ గారు ఆవిడ మా అమ్మతో చెప్పింది,
ఆ అమ్మాయి ఏం చేస్తే
చచ్చినాడా
<laughs>
నీకు రాళ్ళేస్తావా అని చెప్పేసి లోపల నవ్వు,
ఆహా! ఆహా! ఆవిడకి కూడా మురిపెం.
లోపల నవ్వు ఇలా తిట్టింది అనమాట. తిడితే అన్నాము చెప్పి నాకేంది ఆడే వేసాడు అన్న, నన్ను పట్టుకుంటున్నారు అనవసరంగా అని అబద్ధాలు ఆడేవాడు.
<chuckles> బావుంది.
అదొకటి బెండకాయ గడ్డ ఉండేవాడు తెలుసు నీకు.
అవును, బెండకాయ అక్కడ వాడు ఎవడో కాదు, వాళ్ళ కొడుకే తల్లిపోయాడు.
ఆహా!
ఇప్పుడు మీకు హైదరాబాద్లో సాంబమూర్తి ఉన్నాడు, చచ్చిపోయాడు తెలుసు కదా.
ఆ! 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 తెలుసు.
ఆడి తమ్ముడు
ఓహో!
పరబ్రహ్మ వాడి పేరు.
ఆహా!
కానీ బెండకాయ బెండకాయ అంటారు.
బెండకాయ.
పరబ్రహ్మ అనడం రాక కొంతమంది ఏంట్రా ఏంటి నీ పేరు, ఏంట్రా పేరు అంటే బెమ్మం బెమ్మం అనేవాడు.
ఆహా!
అది బెండకాయ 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 అయిపోయింది. అది బెండకాయ పేరు
<laughs>
బెండకాయ గాడు అని.
బెండకాయ.
ఆ బెండకాయ గాడికి అట్ల సద్ది వచ్చేసింది.
ఆ! ఆ!
అట్ల సద్ది వచ్చినప్పుడు బెండకాయ గాడు వచ్చేవాడు. అట్ల సద్ది అంటే తెలుసు కదా, ఆడపిల్లలు తెల్లారగట్లు లేచి ఆడుకుంటారు కదా.
ఆ! ఉయ్యాలలు. ఆ! ఆ!
ఈ ఆడపిల్లల మీద ఏమో పల్లీరకాయలు ఎట్టి కొట్టేవారు.
అవును.
అవును, చిన్నప్పుడు.
అవునుట. ఆ!
కొట్టే పల్లేరికాయలతో కొడితే ఆయన కొడితే వీడు దొరికేవాడు అనమాట.
ఓకే.
బెండకాయ గాడు
<laughs>
ఆడు పరిగెత్తలేకపోయాడు.
<chuckles>
వీళ్ళ చిన్నప్పుడు అవి.
ఆహా! మీరింకా జూనియరా?
నేను అప్పటికే
వీడిదంటే రికార్డ్ డ్యాన్సులు.
నాకు అప్పుడు యాక్చువల్లీ వాడు.
<laughs>
అయ్యా వీడు చాలా కష్టపడ్డాడే.
ఆ!
టైంలోకి వచ్చేసరికి మా నాన్న బ్లైండ్ అయిపోయి
ఓహ్!
ఇదైపోయారు, డిపెండ్ అయిపోయాడు. సంపాదన అనేటటువంటిది లేదు.
హ్మ్.
లేకపోతే అప్పుడు వీడేంటి, నేను వెంకటరామన్నగూడెంలో పనిచేస్తుంటే తాడేపల్లిగూడెంలో వెళ్ళి చదివేవాడు.
అవును, 3
హుహు.
ఏంటి సైకిలు,
మైళ్ళు సైకిల్ తొక్కాడు.
ఏదో డొక్కి సైకిలు, ఆ డొక్కి సైకిలు తొక్కుకుంటూ వెళ్ళేవాడు అనమాట. వెళ్తే మా అమ్మ చూసి మా బాబు ఇదిగా ఉందని చెప్పేసి మా దొడ్డమ్మ కొడుకు ఒకడు ఉండేవాడు. ఏడి అది ఎవరు, పెంటపాడు, పెంటపాడు.
పెంటపాడు పెంటపాడు హిందీ టీచరు.
ఆ దొడ్డమ్మ కొడుకు స్కూల్ టీచరు. ఆడితో చెప్పి, ఎందుకంటే చిన్నప్పుడు వాళ్ళ ఇంట్లో పెరిగింది మా అమ్మ,
హ్మ్.
పెళ్లి కాని క్రితం. ఆ చదువుతూనే ఒరే వీడు శాఖ వెంకటరమణగుడి నుంచి వచ్చి చేస్తున్నాడు, మీ ఇంటి దగ్గర ఎట్టే పెట్టుకుంటే పాపం పెట్టుకున్నాడు. ఈ పెంటపాడు నుంచి తాడేపల్లిగూడెం వీడు హై స్కూల్ 2 మైళ్ళు, అదైతే 7 మైళ్ళు.
హుహు. హుహు.
దాంతో ఇది చేసాడు, అలా బాధపడ్డాడు వీడు.
<chuckles>
చదువు ఇది లేక.
నాకు పెద్దగా ఇదిలే.
హ్మ్.
దాంతో తండ్రి లేకపోవడం, ఇంకో చోట ఉండడం, ఇలా తిరగడం, ఆడు ఎంత చదివాడు ఏమీ లేదు, చూసేవాడు ఎవడో లేడు, గైడెన్స్ ఇచ్చేవాడు లేడు, దెబ్బతినేసాడు.
హ్మ్.
దెబ్బతినేసి ఇంకా ఎస్ఎల్సి తర్వాత ఎక్కడ ఎస్విజి హై స్కూల్లో చదివినట్టున్నావు కదా,
మళ్ళీ వచ్చా హెచ్విజి తెలంగాణ హై స్కూల్ పెనుగొండ. హెచ్విజి హై స్కూల్ మార్కెట్లో కూడా చదివా.
ఎస్విజిలో చదివు పెనుగొండలో మొట్టమొదటిసారి నాన్నకి కళ్ళు కనపడేటప్పుడు
అవును అవును.
అదనమాట. అయ్యేసరికి ఇంకా అక్కడి నుంచి ఒకసారి ఫెయిల్ అయ్యాడు.
హుహు.
ఫెయిల్ అయితే ఇంట్లోకి పొమ్మన్నాడు మా నాన్న, పొమ్మన్నాడు.
హ్మ్.
హే లంజా కొడక, నువ్వేమో పేసవావు ఏమో కావు అని తిడితే వీడు బయటకు వచ్చేసేసి వీడు ఫ్రెండ్స్ ఉన్నారు, వాడి పేరు నూరి సత్యనారాయణ.
హ్మ్.
నూరి సత్యనారాయణ, వీడు గుత్తికొండ సత్యం, వీళ్ళందరూ.
వాళ్ళ ఇంట్లో భోజనం చేసేసి రికార్డ్ డ్యాన్సులు,
కృష్ణ డిక్కి డి రి డి రి డి రి డి డి.
చిరంజీవి
ఆ!
ఆ పాటకు బంచపోట్లు ఎన్ని వచ్చేవో,
డ్యాన్స్ చేసేవాడు.
కాదు.
అన్నీ వచ్చేవి.
<laughs> కృష్ణలా కదా! ఎంత చేస్తే.
తర్వాత వీడికి రెడ్డి అని పేరు వచ్చింది, కృష్ణారెడ్డి.
ఆ! <laughs> మరి నల్లగా ఉన్నారనా?
ఎందుకంటే రెడ్ల అమ్మాయి ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి అందరూ రెడ్లు అనుకుంటుంది.
ఆ! ఆహా! ఆహాహా! అచ్చచ్చ!
ఏంటి కృష్ణారెడ్డి?
<laughs> అందుకా మీరెప్పుడు కృష్ణారెడ్డిగా అంటారు. గట్టిగా.
కాదు.
అది చాకును ఏదో టమాటా ఇలా పెట్టి పొడి చేయమని బెదిరించేవాడు మీ బామ్మ.
అదే అది ఒకసారి ఏమైందంటే
ఆ!
ఈ ప్లాస్టిక్ ఒకసారి ఈ ఫ్యాన్ ఏమే పైన
హ్మ్.
మా అమ్మమ్మ గారని ఉండేది, శుద్ధ అమాయకురాలు.
హ్మ్. హుహు.
సినిమాకి వస్తే ఏమన్నా ఏడ్చేసేది అంతే.
ఆహా! <laughs>
కొంచెం సీను ఏమన్నా ఇది చేసి అంటే ఉత్తుపుణ్యాన్ని ఏడ్చేసేది, అంత వీక్ మైండ్ అన్నమాట. దాంతోను వీడు ఏం చేశాడంటే ఒకసారి ఓ చాకు ఉండేది, ప్లాస్టిక్ చాకు,
హ్మ్. హ్మ్.
దానికి పిడి చాకు, ఇదేమో ఇది కూడా ప్లాస్టిక్కే.
హ్మ్. ఆహా!
అదేంటంటే ఇలా పొడిస్తే లోపలికి వెళ్ళిపోయేది అనమాట, పిడి లోపలికి వెళ్ళిపోయేది.
ఓకే. సినిమాల చాకు.
స్ప్రింగ్ ఉండేది, దాంతోనూ ఆవిడ దగ్గరికి వెళ్ళిపోయి ప్లాస్టిక్ చాకు వచ్చుకుని ఇలా పొడుచుకున్నాడు. పొడుచుకునేసరికి లోపలికి వెళ్ళిపోయేసరికి కడుపులోకి వెళ్ళిపోయింది అనుకుని ఆవిడ ఏడుపు.
అవును, అప్పుడు కత్తులు ఉండేవి.
అక్కడ టమాటా ఉండేదా?
ఆ?
రసం.
అక్కడ టమాటా ఉండి ఆ కత్తి కూడా లోపలికి వెళ్ళిపోద్ది.
ఆహా!
ఆ స్ప్రింగ్ అనమాట లోపలికి.
అదే. అదే.
అది బాగుండేది ఆ చిన్నప్పుడు. ఇప్పుడు ఎక్కడ వస్తున్నాయి, రావట్లేదు.
వస్తున్నాయిలెండి ఇక్కడ ఇప్పుడు గూడా ఉన్నాయి.
ఇలాగంటే ఇలా పొడిస్తే ఆ కత్తి లోపలికి
<laughs>
కప్పని ఉండేవారు,
వెళ్ళిపోయింది.
ఆ! టక టక టక్కుమంటే.
ఇలా ఇలా నొక్కి ఇచ్చేసేవాళ్ళం.
అవును.
కప్పని ఉండేది కదా,
అవునవును. సీవెన్ రేకుతోటి.
టక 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 అని.
హ్మ్.
క్లాసులోను బ్లేడ్లు ఆ డెస్క్కి ఇలా తిప్పేసేసి ఇలా ఇలా వాయించి మ్యూజిక్ వచ్చేవాళ్ళం.
ఆ! టింగ్ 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 అని వచ్చింది. అవును.
ఆ బెంచికి ఇది ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసి.
ఆ డెస్క్లన్నీ తరుగుడిపోయి.
<laughs>
<chuckles>
హ్మ్.